Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ మళ్ళీ ఒకసారి సాక్ష్యాలు తీసుకురావడానికి, తనకి పుట్టిన సిబ్లింగ్ ఎవరో తెలుసుకోవడానికి అచ్యుతాపురానికి బయలుదేరతారు. ఖచ్చితంగా సుహాసిని గారి డెలివరీ అయిన రోజు మనకి తెలుస్తుంది. ఆ రోజు ఎవరో ఒకరు అక్కడున్న వర్కింగ్ చేసిన నర్స్ కానీ డాక్టర్ కానీ మనకి సాక్ష్యం చెప్తారు. కేదార్, ఆ సాక్ష్యం కోసమైనా మనం వెళ్ళాలి. నువ్వు సుహాసిని గారికి సుధాకర్ గారికి పుట్టిన కొడుకువని నిరూపించుకోవాలి అని జగదాత్రి కేదార్ అచ్యుతాపురంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సుహాసిని ఫోటో చూపిస్తూ, ఒకసారి ఈ ఫోటో చూడండి, ఇందులో ఉన్న ఆవిడకి మీరు డెలివరీ చేశారా అని చెప్పి ఇంకా అలా అడుగుతూ ఉంటే, ఏమో సార్ మాకు గుర్తులేదు, స్టాఫ్ అందరూ ఎవ్రీ టూ ఇయర్స్కి మారిపోతారు, బట్ మేము ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నామని చెప్పేసరికి ఇంకా అలా జేడీ కేడీగా మారి రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్న నేమ్స్ అన్నీ చెక్ చేయించి, ఇందులో వజ్రపాటి సుహాసిని అనే గారి పేరుందా, twenty five years ago records ఉన్నాయా అని అడుగుతారు. ఇంకా రికార్డ్స్ అన్నీ చూపిస్తూ ఉంటే, ఎస్ కరెక్ట్గా ఈ టైంకే అప్పుడు నర్సులు ఎవరున్నారో, డాక్టర్ ఎవరున్నారో, కనీసం కాంపౌండర్ ఎవరున్నారో, ఎవరైనా ఉంటే మనకి లీడ్ దొరుకుతుంది దాత్రి అని చూసేసరికి అక్కడ ఒక ముసలావిడ కనబడుతుంది. ఇంకా ఆవిడ అలా చూస్తూ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్తారు. అమ్మ, మీకు సుహాసిని గారు తెలుసా అని అడుగుతారు. ఆ పేరు వినే నేను మీ వెనకాల వచ్చానమ్మా, తెలుసు తెలుసమ్మా అని ఏడుస్తూ ఉంటారు. ఎలా మీకు ఆవిడ ఎలా తెలుసు, ఒకసారి మాకు చెప్పండి అని అంటారు. ఎలా అంటే, సుధాకర్ గారికి సుహాసిని గారు విడిపోయిన తర్వాత సుధాకర్ గారి దగ్గరే సుహాసిని గారు బయటికి వచ్చేశాక ఆవిడ మా ఇంట్లోనే ఉందమ్మా అని అంటారు. ఇంకా ఒక్కసారిగా జగదాత్రి కేదార్ షాక్ అవుతారు. ఏంటి మీ ఇంట్లో ఉన్నారా అని అడుగుతారు. అవును, తను మా ఇంట్లోనే ఉంది. సుధాకర్ గారిని కమలాకర్ అనే వ్యక్తి బలవంతంగా తీసుకువెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆవిడ దిక్కులేనిది అయిపోతే ఆవిడకి తను రాజావారి సంస్థానంలో ఉన్నప్పుడు ఆవిడ నాకు ఎన్నో మంచి పనులు చేసింది. మేము ఆకలితో ఉన్నప్పుడు ఆవిడ మాకు అన్నం పెట్టింది. అలాంటప్పుడు మేము ఆమె రుణం తీర్చుకోవాలి కదా, అందుకే ఇలా చేస్తున్నాం అని చెప్పి ఇంకా అలా తన్ని పెంచినట్టు తనకి నైన్ మంత్స్ వచ్చే వరకు ఆ నర్స్ వాళ్ళ ఇంట్లోనే సుహాసిని రెస్ట్ తీసుకున్నట్టు చేస్తారు. నైన్త్ మంత్ దాటగానే ఇంకా కమలాకర్, ఓ నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావా, ఇద్దరు పిల్లల తల్లివయ్యావు కాబట్టి నిన్ను ఖచ్చితంగా మా అన్నయ్య వదులుకోడు, కాబట్టి ఇంకొక కూతురు పుట్టిందని తెలిసే వరకే నిన్ను చంపేస్తానని చెప్పి ఇంకా అలా చంపేయాలనుకుంటే అప్పుడే పెయిన్స్ వస్తాయి. సో అలా పెయిన్స్ రాగానే హాస్పిటల్కి తీసుకువెళ్ళి తనకి డెలివరీ చేసిన వెంటనే కమలాకర్ అయితే డెలివరీ రూమ్లో ఉండగానే తన్ని అలా చేసేస్తాడు, మొత్తం పైకి పంపించేస్తాడు సుహాసినిని.
అమ్మ, వీటికి సంబంధించిన ఏదైనా సాక్ష్యం ఉందా? ఒక్క సాక్ష్యమైనా ఉందా? మా కమలాకర్ అక్కడ కనబడేలా ఏదో ఒక సాక్ష్యం ఉంటే నాకు ఇవ్వండి అని పాపం కేదార్ అడుగుతాడు. బాబు ఒక్క నిమిషం అని చెప్పి ఇంక తను లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఇంక మొత్తం వెతికేసరికి అందులో చాలా క్లియర్గా ఒక పాత టేప్ రికార్డర్ అయితే కనబడుతుంది. ఆ పాత టేప్ రికార్డర్ని తీసుకొచ్చి ఇంకా అలా ఒక రికార్డర్ వినిపిస్తుంది. ఏయ్, నువ్వు ఒకవేళ మా అన్నయ్యని వదిలేయకపోతే నిన్ను చంపేస్తా, నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావని కూడా చూడను అని బెదిరిస్తుంటే, ఎందుకు ఎందుకు నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి ఇంకా అలా తనైతే పాపం బ్రతిమలాడుతూ ఉంటుంది. మర్యాదగా ఉన్న పలంగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నిన్ను పైకి పంపిస్తా అన్న మాటలన్నీ ఇంకా వింటూ ఉంటారనమాట పాపం జగదాత్రి కేదార్. వెంటనే ఆ రికార్డర్ని తీసుకొని అండ్ ఆ పెద్దావిని తీసుకొని సిటీకి బయలుదేరి వస్తారు. మార్నింగ్ అయిపోతుంది. కౌశికి ఏమో నేను అనవసరంగా తన్ని కొట్టానేమో, అనవసరంగా కేదార్పై చేయి చేసుకున్నానేమో, కేదార్ మాటలతో చెప్తే వినే మనిషే, కానీ ఎందుకు కేదార్ బాబాయ్పై అంత ఆవేశంగా నోరు పారేసుకున్నాడు అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట కౌశికి. కరెక్ట్గా అదే టైంకి ఇంకా అలా జేడీ కేడీ అయితే ఇంటికి వస్తారు. జేడీ కేడీ ఒక్కసారిగా ఇంకా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా రావడం చూసి, కౌశికి గారు మీ ఫ్యామిలీలో ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది అని అంటారు. ఏంటి మిస్సింగ్ కంప్లైంటా, ఎవరిచ్చారు అని అడుగుతారు. కమలాకర్ గారు ఏంటి సైలెంట్గా ఉన్నారు, దుబాయ్ నుండి వచ్చినట్టున్నారు కదా అని అంటుంది జేడీ. What non sense, నా పేరు మీకెలా తెలుసు, ఆయన ఏం మిస్సింగ్ కంప్లైంట్ అని అంటారు. కమలాకర్ గారి వైఫ్ సులోచన కనిపించడం లేదని కంప్లైంట్ వచ్చింది అనేసరికి ఒక్కసారిగా కమలాకర్ గడగడ వణుకుతూ ఉంటాడు. అప్పటి వరకు ఉన్నవాడేమో అలా వణికిపోవడం చూసి సుధాకర్ అలా చూస్తూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు ఇలా భయపడుతున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటే, ఏమైంది, ఎందుకు భయపడుతున్నారు? ఓ నిజాలు తెలిసిపోతాయనా? ఎందుకని సార్, ఒక్కసారి నిజం తెలిస్తే అందరికీ ఎవరు ఏంటి అనేది అర్థమైపోతుంది కదా. అది మాత్రమే కాదు, ఇంకా చాలా అంటే చాలా పనులు చేయాలి, అవన్నీ మీరు తెలుసుకోవాలి కదా. సులోచన గారు అని చెప్పి సులోచనని పిలిపిస్తారు. ఒక్కసారిగా ఇంకా కమలాకర్ వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చేసరికి షాక్ అయిపోతారు. ఇంకా అలా కమలాకర్ వాళ్ళ వైఫ్ వచ్చి కమలాకర్ చెంపపై ఒకటి కొడుతుంది. కొట్టి వీడొక పెద్ద చీట్, వీడొక పెద్ద ఫ్రాడ్, వీడు కావాలనే నా జీవితంలోకి ఎంటర్ అయి నన్ను మోసం చేసి ఇదిగో ఇలా చేశాడు అని చెప్పి ఇంకా అలా గట్టిగా చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా సుధాకర్ వాళ్ళు కౌశికి వాళ్ళు షాక్లో ఉండిపోతారు. ఏంటి వీడు ఇంత దుర్మార్గుడా, నేను కల్లో కూడా అనుకోలేదు అని అనేలోపు ఆ సుధాకర్ గారు అది మాత్రమే కాదు, మీరు ఇంకొక విషయాన్ని కూడా తెలుసుకోవాలి. అదేంటో మేం చెప్తే బాగోదు.
జగదాత్రి కేదార్లు వచ్చి చెప్తేనే బాగుంటుంది. సరే ఆ సులోచన గారు, మీ హస్బెండ్ మిమ్మల్ని మోసం చేసి పారిపోయి వచ్చాడని, దుబాయ్లో మిమ్మల్ని చిత్రహింసలు పెట్టేవాడని మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు. మీ ద్వారా మేము నిజం తెలుసుకున్నాం. So we are happy and మేము బయలుదేరుతాం అని చెప్పి అలా ఇంకా జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే సుధాకర్ వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతే అదే టైంకి జగదాత్రి కేదార్ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి ఇంకా మొత్తం తెలుసుకుంటారనమాట. లైక్ చూడండి నాన్న, మీరు నా మాటలు నమ్మలేదు, కానీ ఇప్పుడు చూపిస్తున్నాను. హాస్పిటల్లో పనిచేసిన నర్స్ ఈవిడ మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. అమ్మని మీరు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఈవిడే తొమ్మిది నెలలు చూసింది. అమ్మ అప్పటికి ప్రెగ్నెంట్. ఈవిడే కంటికి రెప్పలా చూసుకుంది. డెలివరీ అయిన రోజే ఇదిగో ఈ కిరాతకుడే అమ్మని చంపేశాడు అని తను కల్లారా చూసి చెప్పింది అనేసరికి ఇంకా అలా సుధాకర్ ఉండిపోతాడు. అప్పుడే ఇంకా వీడియో టేప్ రికార్డర్ అండ్ తన దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ సాక్ష్యాలు చూపిస్తుంది ఆ నర్స్ అయితే. ఇంకా నర్స్ చూపించగానే ఒక్కసారిగా సుధాకర్ అయితే కమలాకర్ చెంప పగలకొట్టి, దుర్మార్గుడా, నీచుడా, నికృష్టుడా, ఎంత ఎంత పాపం చేసావురా, నా సుహాసిని చంపేస్తావా? తనేం పాపం చేసిందన్రా, ఏం అన్యాయం చేసిందన్రా? తను పంతం చేసుకుంటూ మనశ్శాంతిగా ఉంటే చూసి ఓర్చుకోలేక తన్ని చంపేస్తావా, నిన్ను నిన్ను చంపేస్తానని చెప్పి ఇంకా అలా సుధాకర్ అయితే కమలాకర్ చెంపలు చెంపలు పగలకొడుతూ ఉంటే ఇంకా అదంతా చూస్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే ఇంకా సులోచన, బావగారు అది మాత్రమే కాదు, వీడు దుబాయ్లో ఉన్నప్పుడు ఎన్ని నీచ పనులు చేశాడో కేవలం నాకు నాకు మాత్రమే తెలుసు బావగారు, నాకు మాత్రమే తెలుసు. వీణ్ణి వదిలిపెట్టకండి, వీణ్ణి చంపేయండి అని ఇంకా అలా కమలాకర్ వాళ్ళ వైఫ్ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఒరేయ్ పాపాత్ముడా, నన్ను నన్ను ట్రాప్ చేసి నా డబ్బులన్నీ తీసుకొని నన్నే నువ్వు టార్చర్ పెట్టాలని చూసావు. ఎప్పుడైనా ఎప్పుడైనా మంచితనంగా ఉండే వాళ్ళ ఉసురు తగులుతుందంటే ఇప్పటికైనా అర్థమైందా అని ఇంకా గట్టిగా చెప్పేసరికి కమలాకర్కి అయితే ఏమీ అర్థం కాదు. అప్పుడే ఏముంది, మా అత్తయ్య గారు చంపిన వీణ్ణి ఖచ్చితంగా మేము పోలీసులతో అరెస్ట్ చేస్తాం, పోలీసులు ఇప్పటికే ఆన్ the వేలో ఉంటారు, అరెస్ట్ చేస్తారు అనేలోపు ఇంకలా రమ్య వాళ్ళు వస్తారు. రమ్య వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి కమలాకర్ని తీసుకువెళ్ళిపోతూ ఉంటే, అన్నయ్య ఎలాగొకలా ఈ సమస్య అయిపోయాక మిమ్మల్ని కూడా చంపేసి మీ ఆస్తిని కూడా నేనే తీసుకోవాలి అనుకున్నాను, కానీ మీరలా కుదరనివ్వలేదు. ఇప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను జైలు నుండి బయటకు వచ్చాక మీ సంగతి చూస్తాను అని మనసులో అనుకుంటూ అలా అక్కడి నుండి అరెస్ట్ అయి వెళ్ళిపోతాడనమాట కమలాకర్. ఇంకా సుధాకర్ ఏమో కేదార్ జగదాత్రి దగ్గరికి వస్తారు. అలా ఇంకా కేదార్ వైపు చూస్తూ, కేదార్ నేను చాలా చాలా పెద్ద తప్పు చేశాను, మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టాను. నేనైతే నువ్వు నా కన్న కొడుకు అని తెలిసినా ఒప్పుకోలేని పరిస్థితిలో నిన్ను చాలా టార్చర్ పెట్టాను, నన్ను క్షమించరా. ఈ నాన్నగా క్షమాపణ అనేది తప్ప ఇంకే మాట నాకు రావట్లేదురా అని పాపం కేదార్ని హక్ చేసుకుంటాడు. ఇంకా కేదార్ ఏమో, నాన్న ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకది చాలు, చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. పాపం అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట అతనైతే. పాపం జగదాత్రి కూడా, మావయ్య గారు ఈ ఇంటి నుండి మేము కోరుకున్నది ఆస్తులు అంతస్తులు కాదు, మీ ఇంటి పేరు మాత్రమే కేదార్ కోరుకున్నాడు, అది ఇస్తే చాలు అని అంటుంది జగదాత్రి. ఖచ్చితంగా అమ్మ, రేపు ప్రెస్ మీట్లో కేదార్ నా మొదటి వారసుడిగా నేను ప్రకటిస్తాను, అందరి ముందు గర్వంగా చెప్తాను అని చెప్పి ఇంకా అలా సుధాకర్ అయితే ప్రెస్ మీట్ అరేంజ్ చేసి కేదార్ నా ఇంటి వారసుడు, నా వారసుడి పేరు వజ్రపాటి కేదార్ అని ఇంటి పేరుతో సహా అనౌన్స్ చేసేసరికి ఇంకా కేదార్కి అయితే పట్టలేని సంతోషంగా ఉంటుంది. ఇంకా అలా సంతోషంగా ఫీల్ అవుతాడనమాట కేదార్. జగదాత్రి ఏమో కేదార్ వైపు చూస్తూ, కేదార్ జగదాత్రి వైపు చూస్తూ, మనం అనుకున్నది సాధించాం దాత్రి, దీనికి మించిన ఆనందం ఇంకొకటి ఉండదు దాత్రి అని పాపం కేదార్ జగదాత్రి ఇద్దరు హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా నిషికా వాళ్ళేమో కోపంగా చూస్తూ ఉంటే జగదాత్రి నిషికా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి అత్తయ్య గారు అలా చూస్తున్నారు? ఓ మీ పేరు బయటికి రానివ్వకుండా కమలాకర్ గారు అరెస్ట్ అయిపోయారని మిమ్మల్ని వదిలేశారనే కదా. చూడండి అత్తయ్య గారు, ఒకటి మాత్రం నిజం, కర్మ అనేది ఎవ్వరిని వదిలిపెట్టదు. అది ఎంత పెద్దవాళ్ళనైనా ఎంత చిన్నవాళ్ళనైనా. మీరు మంచి వాళ్ళని బాధ పెట్టారనుకో, ఖచ్చితంగా ఆ బాధ రెట్టింపై మీరు అనుభవించేలా ఆ కాలమే మీకు సమాధానం చెప్తుంది. ఈరోజు అనుకోవచ్చు మమ్మల్ని ఎవ్వరూ ఆపలేకపోయారు, మేము ఏదనుకుంటే అది చేస్తాం, మమ్మల్ని మించిన వాళ్ళెవరూ లేరు, వీళ్ళని ఇలాగే టార్చర్ పెడుతూ ఉంటామని నా విషయంలో కేదార్ విషయంలో మీరు చాలాసార్లు టార్చర్ పెట్టారు. కానీ చూసారా, శ్రీవల్లి కేదార్ సొంత చెల్లెలైనా మీ కూతురిగా ఒప్పుకునేలా ఆ దేవుడు చేసి మిమ్మల్ని క్యారెక్టర్లెస్గా నించోపెట్టాడు. పెళ్ళికి ముందే శ్రీవల్లిని కన్నవారిలా మిమ్మల్ని దిగజార్చేశాడు. అది మాత్రమే కాదు, కేదార్ని ఇంటి వారసుడు కాకుండా చేయాలని మీరు వేసిన ప్రతి మెట్టు కూలిపోయేలా చేశాడు దేవుడు. ఎప్పుడైనా అంతే, చెడుకి ముందు మంచి రోజులుంటాయి, తర్వాత కుప్ప కూలుతుంది. అదే మంచి ఎప్పుడు నిలకడగా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే ఎవరితో అయినా పెట్టుకోండి, కర్మతో మాత్రం పెట్టుకోవద్దు. ఆ విషయం ఇప్పటికైనా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కేదార్ రా వెళ్దాం అని ఇంకా జగదాత్రి కేదార్ అక్కడి వెళ్ళిపోతారు. ఇంకా చాలా హ్యాపీగా కౌశికి అయితే హ్యాపీగా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూ కేదార్తో, I'm sorry Kedar, నిన్న నీపై చేయి చేసుకోవడం తప్పు అనేసరికి అక్క తమ్ముణ్ణి అక్క కాకపోతే ఇంకెవరు కొడతారు, నువ్వు నన్ను కొట్టినా నాకు అది దీవెనలాగే ఉంటుందక్క అని అంటారు. ఇంక పాపం అలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది కౌశికి ఇద్దరిని హక్ చేసుకొని. అలా ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటాడు కేదార్. వాళ్ళు చేసిన కర్మకి ఉసురు తగిలి ఇంకలా వైజయంతి వాళ్ళైతే కోపంతో రగిలిపోతూ ఉంటారు.
ఇదే ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇంకలా కేదార్ని తన కొడుగ్గా అనౌన్స్ చేశాక కేదార్ని జగదాత్రిని ఎంతో హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు సుధాకర్. అప్పుడే కరెక్ట్గా మాధురి వాళ్ళ బాబుని ఇంటికి తీసుకురావడంతో, అన్నయ్య నాకు తెలుసు ఎప్పటికైనా నీ నిజాయితీ నువ్వు నిరూపించుకుంటావని, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని వాళ్ళ బాబుని అలా తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉంటే యువరాజ్ అదంతా చూసి, నేను ఎప్పటికైనా వజ్రపాటి సీఈఓ అవ్వాలనుకున్నాను, కానీ ఈ సమయం నన్ను అవ్వనివ్వలేదు. ఎలా అయినా అవుతా, ఈ కేదార్ గారిని పక్కకి తప్పించి నేనే ఈ ఇంటి వారసున్నవుతా అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు కేదార్ వైపు చూస్తూ యువరాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.